Hello foodies, welcome back to manapalleturivantalu. ఈరోజు నేనైతే సొరకాయ కూర చేస్తున్నా అండి. sorakayadappalam అనొచ్చు, sorakayagujjukura అంటారు. కొన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలుస్తారనమాట. సొరకాయ ముందుగా పెద్ద సొరకాయ తీసుకున్నాను అండి. మీకు ఎంతమందికి ఎంత అంటే క్వాంటిటీ ఎంత కావాలో చూసుకుని దాన్ని బట్టి కోసేసుకోవచ్చు. ఇంటికి చుట్టాలు వచ్చారు కదా అని చెప్పేసి ఎక్కువ మొత్తంలోనే వండుతున్నాము ఒక సొరకాయ గుజ్జు కూరను. అండ్ అలాగే టమాటా వంకాయ పచ్చడి చేసేస్తున్నాం అనమాట. ఇంటికి మా ఊర్లో వచ్చేసరికి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది కదా, అప్పుడు చేసిన వీడియో అండి ఇది. ఈ మధ్యలో చేయలేదు వీడియోస్, కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండి బాగాలేదనమాట. సో మీరందరూ ఈ వీడియోని కంప్లీట్గా చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి. నేనైతే మీ దగ్గర నుంచి మినిమం 30 లైక్స్ అని ఎక్స్పెక్ట్, మినిమమేనండి. ఒక లైక్ చేయండి, ఒక చూసి వెళ్ళిపోకుండా. మీరు మరీ 5, 6, 7 లైక్స్ వస్తున్నాయి మరీ ఘోరంగా అండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అసలు వీడియో అయితే రీచే బాగాలేదు. ఎంత వీడియోస్, నా వీడియోస్ ఇంతకుముందు రీచ్ బాగా వెళ్ళేది, ఇప్పుడు రీచ్ రావట్లేదు వీడియోస్కి, మరి ఎందుకో తెలియదు నాకైతే. కానీ మీరైతే సపోర్ట్ చేయండి అందరూ కూడాను. వంకాయ ముందుగా సొరకాయ అయితే, వంకాయ కాదు సొరకాయని ముందుగా అయితే కట్ చేసుకుని పెట్టేసుకున్నాను. మీకు సైజుకి సరిపడా ముక్కలు కట్ చేసుకోవాలి, చిన్న ముక్కలే మక్కర్లేదు, పెద్ద సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే దప్పలమే కాబట్టి వెనుపుకోవచ్చు, బొప్ప గుత్తితో వెనుపుకుంటాం కాబట్టి చిన్న చిన్నగానే వచ్చేస్తుంది, ఏం పర్లేదు. ఎంత సైజులో కట్ చేసుకున్నా ఏం పర్లేదండి. ఇంకా నా పెద్ద సైజు ఆనియన్స్ అండ్ 2-3 చిల్లీస్ కాదు కానీ 4-5 చిల్లీస్ అండ్ పెద్ద సైజు టమాటాస్ 4 అన్నీ కూడా కట్ చేసుకుని పెట్టేసుకుని కడిగేసుకున్నాను. టమాటాస్ కూడా నేను ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను, ముక్కలు కూడా కట్ చేశాను, అవి మీకు వీడియోలో చూపిస్తాను ఇప్పుడు. ఇవన్నీ బాగా వాష్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి వడగట్టుకోవాలన్నమాట. వడగిన్నె ఉంది కదా, వడగిన్నెలోకి వడగట్టేసుకున్నాను. వాటర్ అన్నీ కూడా ఫిల్టర్ చేసుకోవాలి. అలా ఫిల్టర్ అయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా బౌల్లోకి టమాటా ముక్కలు, చిల్లీస్, సొరకాయ ముక్కలు అన్నీ కట్ చేసుకున్న ముక్కలు అన్నీ దాంట్లో యాడ్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకొక పొయ్యి మీద పెట్టే ముందు దానికి సరిపడే సాల్ట్, కొంచెం చింతపండు, ఇంకా పసుపు ఇవన్నీ యాడ్ చేసేసి పెట్టేసుకున్నాను. అవన్నీ కూడా ఒకసారి కలియబెట్టుకోవాలి. బాగా కలియబెట్టుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టేసుకున్నాను. అవి బాగా మగ్గిన తర్వాత గుజ్జులాగా వచ్చేంత వరకు మగ్గించుకోవాలండి. ఇంకా sorakayacurry అయితే చాలా సింపుల్ అండి. దాంట్లో లాస్ట్గా ఫైనల్లో మనకు కొంచెం అంటే కొంచెం బెల్లం వేసుకున్నామంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎవరు ప్రయారిటీ వాళ్ళది, బెల్లం వేసుకుంటాము పులుసుల్లో అనుకున్న వాళ్ళు వేసుకోండి, లేకుంటే వదిలిపెట్టేసేయండి, ఏం పర్లేదు. ఇంకా చాలా ఈజీ అండి సొరకాయ కూర, అందరికీ తెలిసిందే. సరే వీడియో తీసాను కదా అని పెడుతున్నానండి అంతే. నాకైతే ఫేవరెట్ అనమాట సొరకాయ గుజ్జు కూర. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఈ వేలో చాలా బాగుంటుంది. ఇంకా మా ఇంట్లో రొయ్యలు వచ్చాయన్నమాట. రొయ్యలు వస్తే రొయ్యల పచ్చడి పెడదామని తీసుకుందండి మా అమ్మ.